Welcome to Mahesh Ongole bulls YouTube channel friends. Friends, Kadapa జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మాయిపల్లె గ్రామంలో ఊసయ్య గారి సత్రము నందు శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి బండలాగుడులో భాగంగా ఇవేరు ఈవేళ
ఫోన్
నాలుగో రోజు అండి. నిన్న జరగాల్సిన ఓల్డ్ కేటగిరీ విభాగం కొన్ని కారణాల వల్ల డ్రాప్ చేయడం జరిగింది. ఈరోజు జరుగుతుందండి. ఓల్డ్ కేటగిరీకి అలాగే ఆరు పనులకు మొత్తం రెండు సైజులకు ఇరు ఈవేళ జరుగుతుందండి.
ఇరవై మూడు ఇరవై మూడు బార్లు నర్ర.
కాదు, నీకు తెలుసు కదా, చెప్పులు ఒకసారి వదిలి రాపంగా.
ఇరవై మూడు బార్ల నర్ర.
ఎవరు శివ?
ఆ?
శివ ఎవరు?
ఓల్డ్ కేటగిరీ మార్తల చంద్రబాబు రెడ్డి.
ఓళ్ళునా? ఎప్పుడు
నిరుడు
సంవత్సరం
అహోబిల కారం చేయా?
అయ్యే
ఎన్ని బార్లు?
ఇరవై మూడున్నర.
అది రెండు వందలు కొట్టే.
తెచ్చాలి ఇప్పుడు రికార్డు తెచ్చాలి తీసమ్మి
నాలుగు వేల ఆరు వందల నాలుగు వేల ఏడు వందల యాభై ఏమో.
అది కథ. ప్లేసులు నిలబడాలంటే ఇరవై రెండు బార్లు పైన ఉండాల.
ఇరవై రెండు పూర్తి
ఇరవై మూడా ఇరవై ఇరవై ఆరు పనులు ఏమో ఇరవై ఆరు
ఇరవై ఆరు అంజయ్య చౌదరి మళ్ళా వాళ్ళు.
ఐదు వేల ఎనిమిది వందలు అనుకో.
ఓ శివ, పందెంలో నిలబడాలంటే ఇరవై రెండు బార్లు తక్కువ లేకుండా తొలాల ప్లేస్ రావాలంటే, అంతేనా?
స్వామి సిటీలు రాసా
అదే నేను నిన్న ఆ మాట చెప్తే అంత స్కోర్ లేవులే అన్నారు.
అంటాంటారులే శివ.
ఏనా ఆంజనేయ స్వామి ఉంది.
ఒరిని అన్నారు. ఇన్ని అనింది నిన్న సిటీ సిటీ
ఏం శివ అయ్యప్ప శరణమయ్యప్ప.
ఓల్డ్ అన్నీ ఇప్పుడే,
అరే అరే హాయ్ ఎక్కువ
ఏం స్వామి ఏ రోజులకు వచ్చినారు స్వామి?
ఆరు పనులు ఇప్పుడే
రావాలమే.
కాదు, తక్కువ రావాలని
పదహైదు జతలు ఇరవై జతలు వచ్చినాయి. ఆరు మీరు రాయొద్దా పేర్లు?
కోపంలో ఏమైంది?
వచ్చే వాళ్ళు రాని రా, వచ్చేరా పోతే పో, ఉంటే ఉండు పోతే పో.
రాయాలి. ఫ్రెండ్స్, ఆరు పనుల విభాగానికి డ్రా రాస్తున్నారండి. ఆరు ద ఆరు పనుల జత యజమానులు త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలండి.
అవతల పెట్టు బండి, అవతల పెట్టుకో.
అన్నా ఇక్కడ కొట్టుకాడ అదో స్వామి ఇచ్చినాడు, చీటీలు తీస్తా రా సార్ ఆరు పనులకు. లే మారుతన్నా స్వామి, మారుతన్నా నేను ఇలా ఆరు పనులకు చెప్తాడు స్వామి. చెప్తే ఇంకా స్వామి చెప్తాను, వెనకమ్మడి ఆన్ చేయడమే. యా స్వామి వచ్చాడు, చంద్రస్వామి.
ఇదే నాలుగు నిమిషాలకి తెలుసు.
ఆరు పనులు
ఫ్రెండ్స్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అలాగే ఆరు పనుల జత యజమానులకు విజ్ఞప్తి, ఆరు పనుల జతలకు డ్రా రాస్తున్నారండి.
వానికి ఫోన్ చేయి.
త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు వచ్చి ఆరు పనుల జత యజమానులు.
స్వామి రాస్తున్నా.
దీనికి వైర్లెస్ మైక్ నువ్వు ఇచ్చాను.
వెంకటరమణ అన్న గుడ్ మార్నింగ్ అన్న. హాయ్ అన్న, బాగున్నావా? బాగున్నావా?
బాగానే.
మళ్ళీ తీసి రాత్రి ఇంట్లో తీసి అంతా
బాగున్నావు కదా?
అందుకోసమే నేను రాలేదు.
బాగున్నావు కదా?
నిన్న మహేష్ స్వామి పది వందలు తీసుకున్నా. లేదు, నీ వరకు నాకు
ఇది ఆరు ఓల్డ్ కేటగిరీ విభాగానికి అండి. రోజు జరిగే ప్లేస్లోనే ఓల్డ్ కేటగిరీ విభాగానికి కోర్టు ప్రాంగణం అది. అలాగే ఈవేళ జరుగుతున్నటువంటి ఆరు పనుల విభాగానికి కూడా కోర్టు అండి ఇది.
లైవ్ ఆరు ఏడు ఉన్నాయి. యువని ఒంగోలు బుల్స్ ఉంది, బుల్ రేసింగ్ క్లబ్ ఉంది.
ఇది ఆరు పనుల విభాగానికి అండి. ఆరు పనుల విభాగానికి నూట యాభై అండి కోర్టు. కోర్టు పొడవు నూట యాభై అడుగులు.
ఇప్పుడు రాతా
గుడ్ మార్నింగ్ అన్న. ఆర్కే బుల్స్ రాలేదండి.
ఫస్ట్ పేరు ఏంటంటే మా ఢిల్లీ వాడు చెప్పడేం
ఆర్కే వాళ్ళది అడిగినా ఆర్కే రెడ్డి, కేశవరెడ్డి.
ఆరు పనుల జతలకు పేర్లు నమోదు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క ఆరు పనుల జత యజమానులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలండి కొండయ్య స్వామి సన్నిధికి వచ్చిన వాళ్ళు.
ఎవరు కూడా వస్తుంది. చల్లగా ఉన్నాయి మన నడ్డిపులో పెట్టినప్పుడే చల్లగా ఉన్నాయి.
పెట్టాలి బాచా జ్వరం వచ్చింది.
ఒక్క పాలా
దీక్ష నేర్చుకో.
బేచ్ మేడంతో బేచ్ ఆడే ఎవరు చేస్తున్నది?
ఆ మాట మట్టుకు మట్టుకు పని డబ్బు
అదేం లేదు, అది ఆడ కుళాయి ఉంది, అది ఎత్తు లేదనుకో ఆ పైపులు దాంతో దిగుతాయి, ఎద్దులు దిగుతాయి మళ్ళా.
కుళాయి కుళాయి కుళాయి
చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. అలాగే అందరికీ గుడ్ మార్నింగ్.
లే, అది పైపు ఉంది, ఒకవేళ ఏమన్నా దిగితే అది ఇబ్బంది కాదు.
మేలే మేలే దిగుపడుతుంది నాలుగు ఇల్లు పై పై పోతుంది.
మేకల బాలిక
అన్నం చేయనీకి ఆడ
చేస్తానులే వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు,
అన్నీ పోయినాయిలే వాళ్ళకు.
ఊళ్ళో నిజం క్రాస్ చేసుకొని వచ్చినాం.
ఇది ఇప్పుడు ఇంకా దింపలేదా?
చేపించారు వాళ్ళు.
Phone number phone number
దింపింటారు. అది ఎవరు బాగా సన్న ఉంది ఒంటిగా గిల్దా ఏమి అనుకోలే.
nine two five eight
ముందర ఉంటే బాగా కూర్చున్నారు ఎవరెవరు.
Shivaswamy Shivaswamy.
Combined
yeah స్వామి ఎవరిదినా చెప్పు, పేరంటే చెప్పు మీ బావది.
Uppari Lakshmidevi,
ఏం మా బాబు పెడతారు మా మా ఇట్లాంటి
Uppari Lakshmidevi, Uppari Lakshmidevi, Masipalli గ్రామం, ఊరాడ మండలం, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ
పాల పనులకు ఆడ కుప్ప మల్లగూరంలో కరెక్ట్గా అల్లెకాడికి వెళ్తా
అది పైపు ఉంది ఆడ,
చెన్నకేశవ
పైపు ఉందా?
అది తొక్కితే అర్ధ పైసా
ముసాని చంద్రశేఖర్,
అదే మట్టి పువ్వు అది గడికోరిచ్చే
పైసలు అవుతుంది ఆడ. అది దొబ్బించాం మేమే.
ముసాని చంద్రశేఖర్, ముసాని చంద్రశేఖర్.
గడ్డికి కాదు అది మట్టే, దాని మీద ఎక్కినా ఎద్దులు పైపు.
రాస్తున్నారన్న మొత్తం ఎన్ని జతలు అవుతాయో చూడాలి.
లైన్ లైన్ దాని మీదనే పడిందే.
అదేంటి అది బార్డర్లే, ఈ పక్క ఇది లైన్ ఈ పక్క
అదేంది అదేంది తిప్పుకోనికి అది నూట యాభై అడుగులే కోర్టు.
నువ్వు ఆడికి పోయి చూసి రాపో.
రెండు లైన్లు ఉన్నాయి కడదా
ఆ లాస్ట్ది పడింది దాని మీద.
అర్థమైందిలే.
రెడ్డి
ఆడి తగిలిచ్చి ఇక మళ్ళుకోవాలి. ఇంకా
ఎనిమిది అడుగులు గ్యాప్ ఉంటే ఆ కుప్పకు ఆ దానికి
ఐదు వందలు.
నెక్స్ట్ ఇది కుప్పని లేపి పైపుని ఏదైనా మార్చి దీనికి కూడా ఇట్లాంటి గ్రావలే తోలండి. దీనికి కూడా వాళ్ళ పనులకు కూడా ఇంతే అయింది
కొట్టు ఏదైనా
బాగా కౌంట్ అవుతుంది. నెంబర్ చెప్తున్నా, ఇరవై మూడు సున్నా నాలుగు ఎనభై ఏడు
ఖర్చు. ఏదో దాదా నాలుగు టిప్పర్లు అది డస్ట్ మన అడగండి ఇచ్చాడు. ప్లాంట్ అయిపోయిన పోయి అడిగితే ఇచ్చాడు.
అటు అడిగేది ఏమి ఉండదు.
ఎనభై ఐదు అరవై ఎనిమిది.
ఏం అయినా
అడిగేది ఏం లేదు స్వామి, ఆడికి పోయి ఎత్తురాపండి అంటేనే రాలేదు.
అది అది
నాలుగు టిప్పర్లు ఇడిచ్చే ప్లాంట్ అయిపో పని అయిపోతుంది అంతే, శాశ్వతంగా ఉంటుంది కోర్టు.
గంగిరెడ్డి శివమారుతి రెడ్డి గారండి.
దేవుడిలో అయితే రెడ్డి కదా, అదే కదా
దేవుడు లోహితారెడ్డి.
పొరపాటు.
వచ్చాయన్న బిఎస్ఎస్ రెడ్ బుల్స్ వచ్చాయి.
అడుగు మాట లేకపోతే అంతే కదా.
త్వరగా రావాలండి. ఆరు పనుల ఎడ్ల జత యజమానులు పేర్లు నమోదు చేసుకుంటున్నారు. త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
యాంకర్ శివ
నెంబర్ నెంబర్ లేక
మొన్న మీ ఊరికి వద్దాం అనుకున్నా, వాడికి వచ్చి నేను కాడికి రాసి పెట్టినా స్వామి.
కాదు గ్రూప్లలో పెట్టు. ఐదు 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 బ్రహ్మాండం ఉంటే
అవద్దట దగ్గరికి వచ్చిన ఆడ కనిపిస్తుంది.
అంటే వద్దాను అనుకుని
కరెక్ట్
లైవ్లో ఉంది ఇది.
ఐదో పేరు కంటే నువ్వు ఆ పేరు నువ్వు అటు వద్దులే తీసుకోదామని చెప్తా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మాకు దగ్గరికి సోమేటది
మళ్ళీ ఈ సాయం పది వరకు పెట్టిస్తా.
స్టార్ట్ కొద్దిసేపు ఉంటే స్టార్ట్ చేస్తారన్న, స్వామి చెప్తే స్టార్ట్ అవుతుంది.
ఏంది
శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి చెప్పిన వెంటనే స్టార్ట్ చేస్తారండి.
ఏమ్మా యూట్యూబ్ ఛానల్ కొట్టుమా, ఛానల్లో కనపడతాం.
సరేనా?
తీస్తానమ్మా ఆరు పనులు నిన్న ఓల్డ్ కేటగిరీ తీసినాం.
ఫోన్ కూడా ఎద్దులకు తెలిసిన వాళ్ళు ఉంటే గబగబా బైక్ చెప్పాం లేదు, ఇప్పుడేం గారు వచ్చాం మేము.
సార్
విఆర్ బుల్స్ వచ్చాయండి.
అయినా మంచిగా చచ్చిపోయి ఈ పొద్దు రెండు
ఇన్ని రాపిలే ఈయన ఒకసారి బంద్ చేస్తుంది.
ఏంటంటే రాయండి గవికిన పేర్లు
ఎదురుగా బయట
మూడో
ఐదారు వందలు ఇన్ని
ఆరు పళ్ళు లోపల ఓల్డ్ కేటగిరీ.
పేరు చెప్పు. శ్రీ శ్రీ భైరవ కొండ స్వామి.
బయట ఆరు పళ్ళు లోపల ఓల్డ్ కేటగిరీ.
ఏదైనా రాని
ఆరు పనులకు నూట యాభై అడుగులు అండి కోర్టు పొడుగు.
పంతొమ్మిది నీ నెంబర్కి నెంబర్కి వచ్చి చెప్తున్నాను.
కోర్టు పొడుగు నూట యాభై అడుగులు.
స్టార్ట్ కొద్దిసేపు ఒక ఇరవై అర్ధ గంట నువ్వు ఇంటి ఇంటికాడ నుంచి కదిలొచ్చేది కదా.
కోర్టు కూడా ఇదే అండి. ఇక్కడ మామూలుగా ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే ప్లేస్ అండి. దానికి ఆపోజిట్లో ఇక్కడ ఆరు పనులకు నిర్వహించారు. అన్న తీసేదానికి అట్లా లేదన్న, ఇక్కడ పేర్లు నమోదు చేసే కాడ ఉండాలన్నా ఖచ్చితంగా, ఎందుకంటే సపోర్ట్ యాంకర్గా ఉన్నాం కాబట్టి అలాని తీయనికి వీలు కాలేదు. పేర్లు రాసుకుంటున్నారన్న. అన్న మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కొండయ్య స్వామి దగ్గరికి ఎవరన్నా వచ్చింటే ఆరు పనుల జత యజమానులు వాళ్ళకు ఫోన్లు చేసి చెప్పండి అన్న, డ్రా రాస్తున్నారు. ఎందుకంటే స్వామి చెప్పేంత వరకు మైక్ కూడా అనౌన్స్ చేయనీకి ఉండదు ఇక్కడ. అలానే ఫోన్ చేసి చెప్పండి అన్న, ఎవరన్నా ఉంటే కనుక కొండయ్య స్వామి దగ్గరికి ఆరు పనుల విభాగానికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఫోన్ చేసి చెప్పండి, డ్రా తీస్తున్నారు. ఆరు పనుల జత యజమానులకు విజ్ఞప్తి, ఆరు పనుల జతలకు డ్రా తీస్తున్నారన్న.
అమ్మ కాసేపు
Basha bull racing, Chintu Ongole bulls, Kalam bull race. అవునన్నా, ఈరోజు అన్న ఓల్డ్ కేటగిరీ కూడా.
అడుగుతా ఏం అడుగుతా.
ఇప్పటి వరకు ఐదు జతల యజమానుల పేర్లు రాసుకున్నారన్న.
వీరపు శేషారెడ్డి
ఐదో పేరు రాసుకున్నారన్న ఆరు పనుల విభాగానికి.
ఆరు నెలలు అంట.
పుత్తూరు పాణ్యం కదా. ఫోన్ నెంబర్ చెప్పు.
ఎనభై ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పదిహేడు పది నలభై ఒకటి.
నాది నెంబర్ అంటే కదా
ఇదో స్వామి
ఇప్పుడు ఐదు జతల యజమానుల పేర్లు నమోదు చేసుకున్నారండి. ఆరో ఆరో పేరుగా నమోదు చేసుకుంటున్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఆరు పనుల ఎడ్ల జత యజమానులు వచ్చింటే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అన్న, త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోమని. ఎందుకంటే మైక్ అనౌన్స్ చేయడానికి కుదరదు స్వామి చెప్పేంత వరకు.
నువ్వేమన్నా ఏం పేరు ఇదో రాబీ లెక్క చీటీ కూడా మన వెయ్యి రూపాయలు అవుతుంది. రాబీతో పెట్టి వెయ్యి రాకుడు నాగార్జున.
Okay friends, thank you. చెప్పండి అన్న, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పండి త్వరగా.
నో, నేను చెప్పేది నో, నువ్వు ఎద్దులు దూరంగా నుంచి గీరంగా నుంచి వచ్చేటట్టు ఉంటే చెప్పనంటే చెప్పాకు.
Okay friends.
వద్దంటాను.
అటైతే అవుతుంది. సర్లే, ఫోన్పే కొట్టించుకొని చెప్పు నెంబర్.
ఫోన్ పే ఉంటే కొట్టు.